యేసు పునరుద్ధానమైన ఉదయం ఆ ఖాళీ సమాధి వద్ద దేవదూతలు ఎందుకు కనిపించారు? అదింకా సూర్యుడు ఉదయించని తెల్లవారుజాము సమయం. స్త్రీలు ఆయన దేహానికి పూయడానికి సుగంధ ద్రవ్యాలు తీసుకుని సమాధి వద్దకొచ్చారు. కాని సమాధి రాయి దొర్లించబడుంది. యేసు అక్కడ లేరు. వారు అయోమయంతో లోపలికి అడుగుపెట్టారు. హఠాత్తుగా ఇద్దరు దేవదూతలు కనిపించారు. ఆయన దేహం ఉంచబడిన చోట ఒకరు తలవైపు, మరొకరు కాళ్ళవైపు నిలిచారు. ఆ స్త్రీలు భయంతో నేలమీద సాగిలపడ్డారు. అప్పుడు ఆ దూతలు వారితో, సజీవుడైన వానిని మీరెందుకు మృతుల్లో వెదుకుచున్నారు? ఆయనిక్కడ లేడు, ఆయన లేచియున్నాడు అని చెప్పారు. ఈ శుభవార్తను ప్రకటించడానికి పరలోకం ఆ దేవదూతలను పంపింది. మరణం ఓడిపోయింది. యేసు సజీవుడు. దేవుడు ముగింపును తిరగరాసినప్పుడు పరలోకం ఒక సూచనను పంపుతుంది. అందుకే ఆ దేవదూతలు సాక్షులుగా నిలిచారు. సమాధి ఇంకా ఖాళీగానే ఉందని మీరు నమ్మితే ఆమేన్ అని టైప్ చేసి యేసు సజీవుడు అని ప్రకటించండి.